తూర్పారు పోయలేదుగా మీరు.
ఈ కొసలు సార్, అవన్నీ మేకపోసిన కొసలు.
అట్లా కాదు కానీ ఇంకా ఈ లేకుండా ఉంటే ఇంకా నీకు మంచి రేట్ వస్తుంది కదా. ఇంతకుముందు ఏంటంటే మనం ధాన్యం మనుషులతో కొట్టేటప్పుడు తూర్పారు పోసేవాళ్ళం. ఇప్పుడు మిషన్ వస్తుంది కాబట్టి తూర్పారు పోయిట్లా
పోయట్లేదు సార్, మీ పుల్లంతా కడ కొట్టుకొచ్చిన అంతా.
కొద్దిగా చేటతోటి ఇసరాల, చూ చూసేవాడికి కొద్దిగా
చేస్తారు చేస్తారు ఇస్తాను
మిషన్ కూడా పంపించారు సార్.
అందంగా కనపడింది అనుకో మనకి రేటు కరెక్ట్గా వస్తుంది.
కొట్టుకోతే మిషన్
ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతున్నాయి
సార్. ఒక తిరుగులేదు సార్, యాభై అయితే అరవై అయితే నలభై అయితే పంటను బట్టి
యావరేజ్? నలభై అయితే తగ్గట్లేదు కదా.
తగ్గు సార్.
భగవంతుడి దయ వల్ల పంట బాగానే పండింది.
మా పంట మంచిగా పండింది.
తర్వాత అట్లా నుప్పు పెట్టొద్దు. నుప్పు పెడితే నీ భూమి చెడిపోద్ది. అవసరమైతే నీళ్లు పెట్టి కల్టివేటర్ పెట్టి దున్నాయి, దున్నేస్తే నీకు బాగా జాబ్ వస్తుంది.
ఎదురేసుకోవాలి అట్లా.
లేకపోతే తగలబెడితే ఏమవుతుందంటే భూమిలో ఉన్న